ఈరోజైతే కంప్యూటర్ work blouse stitching చూపిస్తున్నాను. ఈ చిన్న టిప్ తెలిస్తే చాలండి, వర్క్ బ్లౌజ్లైనా సింపుల్గా నార్మల్ బ్లౌజ్ కన్నా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. చాలామంది నార్మల్ బ్లౌజులు స్టిచ్ చేసేవాళ్ళు కూడా వర్క్ బ్లౌజ్ అనే తలకి కొంచెం దడుస్తారు. ఎందుకు ఏంటి అన్నది నేను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా అంటే చాలా సింపుల్ అండి, చిన్న టెక్నిక్. ఆ టెక్నిక్ తెలిస్తే మనం ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే సింగిల్ పాదం వాడి చూపిస్తున్నాను మీకు. First blouse back part stitching చూద్దాము. బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో ఇట్లా మనం వర్క్ అంతా వస్తుంది కదా, ఒక్కొక్కరు ఒక్కో విధంగా వేస్తారు వర్క్ అన్నది. ఒక్కొక్కళ్ళు కొంచెం ఎక్కువ వేస్తారు, కొంచెం తక్కువ వేసేవాళ్ళు ఉంటారు నెక్ సైజు కన్నా. కొంతమంది ఏంటంటే టెన్ ఉంటే టెన్ అండ్ హాఫ్ అలా వేస్తారు, కొంతమంది ఏంటి అంటే టెన్ ఉంటే టెన్నే వేస్తారు. అలాంటప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఇదిగోండి, మనం నెక్ ఎక్కడైతే మార్కింగ్ చేసుకుంటామో అక్కడికి ఒక డాట్ అన్నది పెట్టుకోండి. పెట్టుకొని మనం బ్లౌజు ఉంటుంది కదా, వర్క్ చేయించుకున్న బ్లౌజ్ కూడా సెంటర్లోకి ఇలా డాట్ అన్నది పెట్టుకోండి. ఇట్లా డాట్స్ అయితే కంపల్సరీ పెట్టుకోండి. కొత్తగా స్టిచ్ చేసే ఇలా డాట్స్ అనేవి పెట్టుకోవడం వల్ల మనకి స్టిచ్చింగ్లో అయితే పర్ఫెక్ట్నెస్ అనేది వస్తుందండి. ఇలా మిడిల్లో లైనింగ్ కూడా సెంటర్లో మార్కింగ్ అన్నది చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు నాకు నేను మార్కింగ్ చేసుకున్న నెక్ సైజు కన్నా వర్క్ చేసింది నెక్ సైజు ఎక్కువగా ఉంది, అంటే బ్రాడ్గా పెట్టారు. ఇప్పుడు ఆ బ్రాడ్నెస్ అనేది మనం ఎలా తగ్గించుకోవాలి? ఇలా కనుక మనం బ్రాడ్ తగ్గించుకోకుండా స్టిచ్చింగ్ అనేది చేసినప్పుడు షోల్డర్లు అనేవి జారిపోతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఉండాలి అంటే ఇక్కడ నాకు వన్ ఇంచ్ వరకు నెక్ సైజు బ్రాడ్గా ఉంది. ఆ వన్ ఇంచ్ అన్నది ఇట్లా లైనింగ్ ఏదైతే మనం బ్లౌజ్ పీస్ ఏదైతే ఉందో బ్లౌజ్ పీస్ని సెంటర్లో ఫోల్డ్ చేసుకొని పైన హాఫ్ ఇంచ్ డబల్ ఫోల్డింగ్ మీద హాఫ్ ఇంచ్ వరకు మార్కింగ్ అన్నది చేసుకొని ఇదిగోండి పైన ఎక్కువ పెట్టండి హాఫ్ ఇంచ్, కిందికి వచ్చే తలకి సన్నంగా మనం టక్ ఎలా అయితే సైడ్ టక్స్ వేసినప్పుడు ఎలా అయితే లాగేస్తామో అలా లాగేసుకోండి. ఇప్పుడు కింద బ్రాడ్గా ఉన్న పైన షోల్డర్ల దగ్గర బ్రాడ్ తక్కువగా ఉంది కాబట్టి బ్లౌజ్ అన్నది పట్టేస్తుంది, ఇంకా షోల్డర్లు జారడం అన్నది ఉండదు. ఇప్పుడు సెంటర్లోకి చూసుకోండి, మనం నెక్ డీప్ ఎక్కడికి పెట్టుకున్నాం, ఇదిగోండి నేను ఇక్కడ మార్కింగ్ చేసుకున్నా కదా, ఈ మార్కింగ్ అనేది కరెక్ట్గా సెంటర్కి వచ్చేటట్టు చూసుకోండి. ఒకటికి రెండు సార్లు నెక్ అన్నది చెక్ చేసుకోవాలండి, వర్క్ బ్లౌజులకు కానీ మగ్గం వర్కుల్లో కానీ కంప్యూటర్ వర్కుల్లో కానీ ఇది చాలా ఇంపార్టెంట్. ఇదిగోండి సెంటర్ మార్కింగ్ ఏదైతే ఉందో లైనింగ్కి ప్లస్ బ్లౌజ్కి ఆ రెండు సెంటర్లు ఒకే చోటుకు వచ్చేటట్టు కదలకుండా ఇలా నేనైతే సేఫ్టీ పిన్ వాడతాను.
ఈ విధంగా మార్కింగ్ చూసుకుంటూ సేఫ్టీ పిన్ మనం పెట్టేసుకున్నాము అంటే మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కూడా అటు ఇటు పోకుండా షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా వస్తుంది. ఎప్పుడు నెక్స్ బ్యాక్ సైడ్ వేయించినా కొద్దిగా ఇబ్బంది అనిపించేది నాకు, అంటే తక్కువ వేయడం, షోల్డర్ దగ్గర గ్యాప్ రావడం అట్లా జరిగేది. ఈసారి అయితే అసలు అలా లేదండి. నెక్స్ట్ నేను చెప్పిన దానికన్నా ఎక్కువ one inch one and half inch వరకు ఎక్కువ వేశారు. అందుకే నాకు ఇక్కడ షోల్డర్ దగ్గర నెక్ పైకి ఎక్కువ వచ్చింది. స్టిచ్ చేసాక కట్ చేద్దాము అని నేను స్టిచ్చింగ్లో అలాగే వదిలేశాను కటింగ్లో. ఇదిగోండి, ఇట్లా నీట్గా మనం లోపల వర్క్ ఏదైతే ఉందో ఆ వర్క్ దగ్గరగా రౌండ్ నీట్గా ఒక స్టిచ్ అన్నది వేసుకోండి. మీకు కొత్త వాళ్ళ చేత కావట్లేదు అనుకుంటే ఇట్లా రివర్స్ చేసిన తర్వాత ఇంకొక కుట్టు వర్క్ అంపటే చూసుకుంటూ జాగ్రత్తగా, మనం వాడేది ఎలాగో సింగిల్ పాదం కాబట్టి కుట్టు బాగా నీట్గా వస్తుంది. ఇలా ఒక కుట్టు అన్నది వేసుకోండి. వేసుకొని ఒక పావించి ఖర్చు వదిలిపెట్టుకొని నీట్గా కటింగ్ అన్నది చేసేసుకోండి. ఇట్లా రౌండ్ అంతా కటింగ్ అన్నది చేసేసుకోండి. కటింగ్ చేసుకునేటప్పుడు అంత ఖర్చు కూడా ఈక్వల్గా పావించి ఉండేటట్టు చూసుకొని కటింగ్ అన్నది చేసుకోండి. చేసుకొని మనం అక్కడక్కడ డాట్స్ కనుక పెట్టుకున్నాము అంటే రివర్స్ చేసుకున్నప్పుడు చాలా ఈజీగా రివర్స్ అవుతుంది లైనింగ్ క్లాత్ అన్నది. ఇప్పుడు రివర్స్ చేసుకొని ఒక్క స్టిచ్ వేసేసుకోండి. ఇలా స్టిచ్ అన్నది వేయడం వల్ల మనం లైనింగ్ తిప్పి కుట్టినప్పుడు బ్లౌజ్ పైకి అస్సలు ఎక్కదండి, నీట్గా రివర్స్ అయిపోతుంది. మనం లోపల ఖర్చు కూడా లైనింగ్ సైడ్ వచ్చేటట్టు పెట్టుకొని ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా పట్టేసుకొని లోపల లైనింగ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఒక కుట్టు మళ్ళీ వేసుకోండి. ఇలా వేయకపోతే ఏమవుతుందంటే బ్లౌజ్ ఒకటి రెండు వాషుల తర్వాత లైనింగ్ అన్నది బయటకు వస్తూ కొద్దిగా అన్ఈజీగా అనిపిస్తుంది. అలా లేకుండా ఉండాలి అంటే ఇలా అయితే కుట్టు వేసేసుకోండి. అప్పుడు ఎన్ని వాషుల తర్వాత కూడా లైనింగ్ అన్నది బయటికి రావడం ఉండదు. ఇలా కుట్టు నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టు అన్నది వేసేసుకోండి. వర్క్ బ్లౌజుల్లో ఎక్కువ శాతం అయ్యేది ఇదేనండి ప్రాబ్లము. బ్రాండ్ ఎక్స్ అవ్వడము, లేదు షోల్డర్లు జారిపోవడము అట్లా అవుతాయి. నెక్ అన్నది కింద వాళ్ళు వెడల్పు ఎక్కువ రావడం కోసం పైన కూడా వెడల్పు ఎక్కువ పెడతారు. అది పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు, మనం ఈజీగా తగ్గించుకోవచ్చు. ఆ తగ్గించుకునే విధానం అయితే తెలిసి ఉండాలి. ఇది తెలియక చాలామంది స్టిచ్చింగ్ చేసేవాళ్ళు మామూలు లైనింగ్ బ్లౌజులు కూడా స్టిచ్ చేస్తారు, కానీ వర్క్ బ్లౌజులు వచ్చేతలకి వేరే వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు. ఎవరి వాళ్ళు కుట్టుకునే వాళ్ళైతే మా ఇళ్ళ దగ్గర వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళందరూ బ్లౌజులన్నీ స్టిచ్ చేసుకుంటారు. ఇలా వర్క్ బ్లౌజులు వచ్చేసరికి వామ్మో మాకు సెట్ కావలే నువ్వే కుట్టు అంటారు. చిన్న టెక్నిక్ కనుక మనం తెలుసుకున్నాము అంటే ఎలాంటి బ్లౌజులైనా ఈజీగా కుట్టుకోవచ్చు. ప్రతి దాంట్లోనూ టెక్నిక్స్ అన్నవి చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ కుందన్స్ ఎక్కువ ఉన్నాయని ఎక్కువ ఉన్న కుందన్స్ రెండు లాగేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ సూది కింద పడితే సూదులు ఫట్ ఫట్మంటాయి. దానికోసమని చూసుకొని కుందన్స్ ఎక్కడన్నా మనకి సూదులకు తగులుతాయా, స్టిచ్చింగ్లో అడ్డం వస్తాయా చూసుకొని తీసేసుకోండి. అప్పుడైతే నీట్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది. రౌండ్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా బ్యాక్ సైడ్ నెక్ అయితే వచ్చింది. నీట్గా ఉంటుంది, వేసుకున్నా కానీ ఫినిషింగ్ అయితే సూపర్గా వస్తుంది. ఇప్పుడే హ్యాండ్ చూపిస్తున్నాను. నాకు ఇక్కడ వర్క్ అన్నది చాలా నీట్గా వేసింది అమ్మాయి, బాగా ఎక్కువ వేసింది కాబట్టి నేనేం కొలుచుకునే పని అయితే లేకుండా ఈజీగా స్టిచ్ చేసుకోగలుగుతున్నాను. కొంతమంది ఏంటి అంటే మిడిల్లో వరకే వేస్తారు, బ్యాక్ సైడ్ గ్యాప్ వస్తుంది. అలాంటప్పుడు మనం అన్నీ కొలుచుకొని సెంటర్లు చూసుకొని స్టిచ్చింగ్ అన్నది చేసుకోవాలి. నాకు ఆ ప్రాబ్లం లేకుండా వర్క్ అయితే అసలు మొత్తం బ్యాక్ సైడ్ కూడా వేసేసింది, అంటే హ్యాండ్ బ్యాక్ సైడ్ కూడా వర్క్ వచ్చింది. దానివల్ల నేను ఇంకా ఖర్చుల కోసం మాత్రమే వదులుకోవాల్సి వచ్చింది. మొత్తం నీట్గా వచ్చింది. ఇట్లా ఒక పావించి ఖర్చు పెట్టుకొని ఒక స్టిచ్ వేసుకొని మళ్ళీ రివర్స్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకొని మళ్ళీ రివర్స్ చేసుకొని ఇట్లా పైన ఒక్క స్టిచ్ కనుక వేసుకున్నాము అంటే చాలా ఈజీ అండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు, కొత్తగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే వర్క్ బ్లౌజులు కుట్టేటప్పుడు సింగిల్ పాదం వాడుకొని కుట్టుకోండి. చాలా ఈజీగా బ్లౌజ్ స్టిచ్చింగ్ అన్నది మీకు అర్థమవుతుంది, వస్తుంది కూడా, నీట్గా వస్తుంది ఫినిషింగ్ అయితే. నేర్చుకునేటప్పుడే మంచిగా ఫినిషింగ్తో నేర్చుకోండి. ఈరోజు ఇప్పటి రోజుల్లో ఎక్కువ ఫినిషింగే చూస్తున్నారు. బ్లౌజు కుదిరిందా కుదరలేదా అన్నది పక్కన పెడితే ఫినిషింగ్ అన్నది ఎక్కువ మంది ఫినిషింగ్ మీదే దృష్టి పెడుతున్నారు. బ్లౌజ్ తీసుకోగానే బ్యాక్ సైడ్ తిప్పి చెక్ చేసుకోవడము, ఫినిషింగ్ ఎలా ఉంది, దారాలు ఉన్నాయా, కట్ చేశారా, ఇదే మెయిన్ గమనిస్తున్నారు. మన కస్టమర్లు ఏది ఎక్కువగా అబ్జర్వేషన్ చేస్తారో అది చూసుకొని ఆ ప్రాబ్లం మనం రేస్ కాకుండా చూసుకున్నాము అంటే స్టిచ్చింగ్లో మంచిగా ఎర్న్ చేసుకోగలుగుతామండి. ఫ్రంట్ సైడ్ నెక్ అయితే ఫస్ట్ బ్లౌజ్ తీసుకొని నెక్ కొలుచుకోండి, ఎంతవరకు వస్తుంది అన్నది కొలుచుకొని. కొంతమంది అయితే కరెక్ట్గా వేస్తారు, కొంతమంది ఎక్కువ వేస్తారు. ఇదిగోండి నాకు ఇక్కడ ఒక వన్ ఇంచ్ ఎక్కువే వేసింది పాపం. ఎక్కువ వేస్తేనే మనకి మంచిదండి. కొంచెం అటు ఇటు జరిగినా కానీ కట్ చేసేసి పక్కన పడేయచ్చు. తక్కువ వేస్తే కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకొని కుట్టాలి అంటే కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది బ్లౌజులు. ఈ విధంగా చూసుకొని మనం ముందే కటింగ్లోనే డాట్స్ అన్నవి పెట్టుకోండి. ఎక్కడి నుంచి ఎక్కడ కట్ చేసుకోవాలి, ఎక్కడి నుంచి ఎక్కడికి డీప్ చేసుకోవాలి అన్నది నేను డాట్స్ పెట్టుకున్నాను. ఆ డాట్స్ ఈ విధంగా ఫ్రంట్ సైడ్ నెక్ అయితే స్టిచ్ చేసుకున్నాను. స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అన్నది కట్ చేసుకోండి. లైనింగ్ బ్లౌజుల్లో కానీ కంప్యూటర్ వర్క్ బ్లౌజుల్లో కానీ మనం ఎక్కడ ఎంత ఖర్చు పెట్టాలి అన్నది కూడా తెలిసి ఉండాలండి. లేదు అంటే జారిపోయి పిగిలిపోతూ ఉంటాయి. కొత్తగా నేర్చుకునే వాళ్ళల్లో ఎక్కువ శాతం రేజ్ అయ్యే ప్రాబ్లం అదే, ఖర్చు పెట్టడం తెలియదు. ఒక్కొక్కళ్ళైతే మరీ ఉండి లేదన్నట్టు పెడతారు. అన్ని రకాల క్లాత్లు ఒకే రకంగా ఉండవు. ఒక్కొక్క క్లాత్ ఏంటి అంటే ఖర్చు తక్కువ ఉన్నా కానీ బ్లౌజ్ కరెక్ట్గా ఉంటుంది. ఒక్కొక్క క్లాత్ ఏంటి అంటే రెండు ఉతుకులు పడంగానే ఖర్చు జారిపోవడము, లోపల నుంచి లైనింగ్ బయటికి రావడము అట్లా అవుతూ ఉంటాయి. కాబట్టి ఏదైనా సరే, ఎలాంటి బ్లౌజ్ అయినా సరే కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకోండి, ఏమవుతుంది, క్లాత్ ఎక్కువే ఉంటుంది కదా. ఖర్చులు ఎక్కువ పెట్టడం వల్ల భవిష్యత్తులో వాళ్ళు ఏదైనా సైజు కొంచెం పెరిగినా కానీ మనకి ఇబ్బంది ఉండదు. ఈ విధంగా తిప్పి రివర్స్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకున్నాను. వేసుకొని మొత్తం అంతా లైనింగ్ ఎలా అయితే కట్ చేసుకున్నానో అదే విధంగా బ్లౌజ్ పీస్కి అటాచ్ చేసుకొని మొత్తం రౌండ్ స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. కొంతమంది బ్లౌజ్ కటింగ్ చేసుకొని కటింగ్ చేసిన దాని ప్రకారం ఫ్రంట్ సైడ్ జాయిన్ చేస్తారు. నాకైతే ఇలాగే అలవాటు. ఒక్కొక్కల కటింగ్ ఒక్కో రకంగా ఉంటుంది, ఒక్కొక్కల స్టిచ్చింగ్ ఒక్కో రకంగా ఉంటుంది. ఫిట్టింగ్ అయితే అందరివి సెట్ అవుతాయి, బట్ కటింగ్లో వేరియేషన్ ఉంటుంది, స్టిచ్చింగ్లోను కూడా వేరియేషన్ ఉంటుంది. మన దగ్గర మనం ఎలా కుడతాము అన్నది కాదు, ఫిట్టింగ్ వచ్చిందా లేదా అన్నది చూసుకోండి. అలాగే స్టిచ్చింగ్ చేసేటప్పుడు నీట్గా ఉంటుందా లేదా ఫినిషింగ్ అన్నది చూసుకోండి. ఫ్రంట్ సైడ్ పార్ట్ అయితే ఇలా వచ్చిందండి. రెండో సైడు ఫ్రంట్ సైడ్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి నెక్ అన్నది చూపిస్తాను. నేను దీనికి కూడా నెక్ అన్నది కట్ చేయలేదు. ఫస్ట్ లైనింగ్ అటాచ్ చేసుకుందాము బ్లౌజ్ పీస్కి. మొత్తం అంతా అటాచ్ చేసుకొని ఎక్స్ట్రాస్ ఏవైతే ఉన్నాయో అవి ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని మొత్తం అంతా నీట్గా ఫినిషింగ్ అయితే ఫస్ట్ ఇచ్చుకుంటున్నాను. వర్క్ బ్లౌజులో మెయిన్ చూసేది ఫినిషింగేనండి, నీట్గా ఉందా లేదా. లైనింగ్ బ్లౌజులోనైనా సరే ఎక్కువ ఫినిషింగే చూస్తున్నారు ఇప్పటి రోజుల్లో అయితే. ఇంతకుముందు అయితే ఎలా కుట్టినా తక్కువ కుట్టారులే పర్లేదులే అని తీసేసుకునేవాళ్ళు. కానీ ఈరోజు ఎవ్వరూ లెక్క చేయడం లేదు. మనం ఎంత అడిగితే అంత ఇస్తున్నారు, ప్లస్ దానికి తగ్గట్టే వాళ్ళు స్టిచ్చింగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఫినిషింగ్ బాగుండాలి, బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుండాలి అన్నది చూసుకుంటున్నారు. ఇంతకు ముందు అయితే కొద్దిగా లూజ్ ఉన్నా అటున్నా ఇటున్నా ఏమనేవాళ్ళు కాదు, అడ్జస్ట్ అయిపోయేవాళ్ళు. ఇప్పుడు అసలు అలా కాదు. వేసుకోగానే బ్లౌజ్ ఒంటికి అద్దినట్టు ఉంటే ఓకే, లేదు అంటే మాకు బ్లౌజ్ సెట్ అవ్వలేదు, కుదరలేదు మా అని వస్తున్నారు. అది ఏమి ఉండదండి, ఒక్క లూజ్ ఉంటుంది ఒక్కొక్కళ్ళకి బ్లౌజు, ఒక్కొక్క క్లాస్.
ఒక్కొక్క క్లాత్ సాగే క్లాత్ ఉంటుంది, ఒక్కొక్క క్లాత్ ఏమో సాగదు. దానివల్ల కొంచెం సైజెస్ తేడా వస్తాయి, అంతకు మించి ఏమీ ఉండదు బ్లౌజ్ కుదరకపోవడం అంటూ.
అందుకే ఎక్కువ శాతం కొత్తగా స్టిచ్ చేసేవాళ్ళు ఎవరన్నా బ్లౌజ్ కుదరలేదు అన్నప్పుడు ఒకసారి మీ ముందు వేసుకొని చూపించమనండి. ఆ లూజు కనుక మీరు సరి చెయ్యగలిగితే ఇంకా రెండోసారి మీకు రిమార్క్ అన్నది రాదండి. ఫస్ట్ కొత్తగా స్టిచ్ చేసేవాళ్ళు మాత్రం ఎక్కువ శాతం బ్లౌజులు వేసుకొని చూపించమని మాత్రం అడగండి. మన దగ్గర వేసుకొని చూసినప్పుడు వాళ్ళు ఎక్కడ ఏంటి ప్రాబ్లం అన్నది మీది మీకు కూడా అర్థమవుతుంది. ఏది మిస్టేక్ చేశానా, ఎలా కుట్టానో అన్నది కూడా.
టైలరింగ్ అయితే మంచి ఆదాయమే, దానికి తగ్గట్టు ప్రాబ్లమ్స్ కూడా చాలా వస్తాయి, హెల్త్ ఇష్యూస్ చాలా వస్తాయి. కానీ చేతిలో మాత్రం ఒకళ్ళ ముందు చేయి చాపకుండా ఎప్పుడు మంచిగా ఎర్న్ చేసుకోవచ్చు. ఇది ఒక్కటి మాత్రం టైలరింగ్లో యూజ్ ఉందండి. ఇదిగోండి షేప్ పట్టీలు నేనైతే ఇలా స్టిచ్ చేసుకుంటాను. షేప్ పట్టీలు అసలు కొలత అన్నది తీసుకొని కట్ చేయనండి, ఉజ్జాయింపుగా అర్థమైపోతుంది మనం బ్లౌజ్ లెంత్ని బట్టి షేప్ పట్టి. ఇంకా నేను కుట్టాకే కట్ చేసుకుంటాను. కట్ చేసుకొని ఒకసారి మీకు చూపించడం కోసం కొలుస్తున్నాను. ఇదిగోండి ఖర్చు కోసం పావించి, ఇటు సైడ్ కూడా అంతేనండి, ఖర్చు కోసం ఒక పావించి ఇట్లా కట్ చేసుకొని ఇంకా మనం కుట్టుకున్న పీస్కి జాయింట్ చేసేసుకోవడమే. వీడియోస్ నచ్చితే లైక్ చేయడం, కామెంట్ చేయడం, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే చిన్న సపోర్టే నా వీడియోస్ ముందుకెళ్ళడానికి యూజ్ అవుతుంది. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్స్ రెండు అటాచ్ చేసుకొని ఇక ఉక్సులు పట్టి కాజాలు పట్టి స్టెప్ బై స్టెప్ కుట్టుకోవడమేనండి. ఉక్సులు పట్టి కాజాల పట్టీలు కూడా మామూలు బ్లౌజులు కుట్టేటట్టు కాకుండా కొంచెం వీటికి అంతా ఫోల్డింగ్ ఉంటుంది. ఎందుకంటే పైన నెక్ దగ్గర అది అంతా ఆల్మోస్ట్ ముందే స్టిచ్ చేసుకుంటాం కాబట్టి ఒకటికి రెండు సార్లు నీట్గా చూసుకొని స్టిచ్ చేసుకోండి. బ్యాక్ సైడ్ అయితే కొంతమంది ఇక్కడ పైపింగ్ అన్నది చేస్తారు, నేనైతే పైపింగ్ చేయనండి, నేను మామూలుగానే స్టిచ్చింగ్ చేసుకుంటాను. పైపింగ్ చేస్తే ఏమవుతుందంటే గోల్డ్ క్లాత్లు కొంతమంది గుచ్చుకుంటున్నాయి వద్దు అంటున్నారు. ఇక అందుకని అసలు నేను పైపింగ్ చేయడం మానేశాను. కింది సైడు చాలా వరకు టౌన్లో అయితే మాత్రం పైపింగే ఇస్తారు, మా పల్లెటూరు సైడ్ అయితే వద్దు పైపింగ్ అంటున్నారు. ఇక అందుకని మనం ఉన్న ఏరియాకి తగ్గట్టు మన కస్టమర్స్ ఇష్టపడ్డట్టు మనం స్టిచ్చింగ్ అయితే చేసాము అంటే మంచిగా స్టిచ్చింగ్లో ముందుకు. బ్లౌజు అనగానే ఇలాగే కుట్టాలి ఇలాగే చేయాలి అని ఎప్పుడు అనుకోవద్దు. మన కస్టమర్ల ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు ఎలా ఇష్టపడతారో అలా కుట్టడానికి ట్రై చేయండి. టౌన్లో ఎలాంటి మోడల్ కుట్టినా కానీ లైక్ చేస్తారు, కానీ పల్లెటూరులో అలా కాదు. ఎప్పుడు ఆ రౌండ్ నెక్స్ వాటిల్లో డిజైన్సే వెతుక్కుంటూ ఉంటారు. డిఫరెంట్గా ఏదైనా పెట్టామంటే ఏంది ఇలా పెట్టామంటారు. కాబట్టి మన కస్టమర్లకి ఏది నచ్చుతుందో వాళ్ళ ఇష్టాలు ఏంటి అన్నది గమనించి మనం స్టిచ్చింగ్ అన్నది చేసుకున్నాము అంటే బిందాస్గా లైఫ్ ఉంటుంది. స్టిచ్చింగ్ విషయంలో మాత్రం, టైలరింగ్ విషయంలో మంచిగా ఎర్న్ చేసుకోగలుగుతాము. నేనైతే స్టిచ్చింగ్ ఫస్ట్లో నేర్చుకున్నప్పుడు బ్లౌజులు మాత్రమే నేర్చుకున్నాను. డ్రెస్సెస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ ఇలా అసలు ఏం లేదు. ఇప్పుడిప్పుడు మొత్తం స్టిచ్ చేస్తున్నాను. అంతా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమేనండి, అన్నీ అవే వస్తాయి. మనం మెయిన్ అదే చెప్తున్నాను కదా, ఫిట్టింగ్ అన్నది ఇవ్వగలిగితే మాత్రం దేంట్లోనైనా నెంబర్ వన్గా స్టిచ్చింగ్ అన్నది మనం చేసుకోగలుగుతాము.
ఫిట్టింగ్ అన్నది ఇవ్వాలి అంటే వాళ్ళకి మన బ్లౌజ్ వేసుకున్నప్పుడు వాళ్ళకి ఎలా ఉంది మనకి ఎలా అర్థమవుతుంది, మన ముందు వేసుకొని చూస్తే కదా. నా కస్టమర్లు ఎక్కడన్నా నాకు బయట తారసపడినా, నేను కుట్టిన బ్లౌజ్ వాళ్ళు వేసుకున్నా అందులో ఉన్న మిస్టేక్స్ ఏంటి, సరిపోయిందా లేదు ఇంకేదన్నా మార్పులు చేర్పులు చేయాలా అన్నది కూడా నేను అబ్జర్వేషన్ అయితే చేసుకుంటాను. చేసుకొని నెక్స్ట్ టైం నా దగ్గరకు వచ్చినప్పుడు మన బ్లౌజ్ వేసుకున్నావు కదా ఇలా ఉంది, బ్యాక్ సైడ్ కొంచెం పొడవు పెంచుకోలేదు, నెక్ కొంచెం డీప్ పెంచుకో అని సలహా ఇస్తాను. మాకు అవేం తెలియదు, నువ్వే కుట్టు, ఎలా ఉంటే బాగుంటుందో అలా స్టిచ్ చెయ్యి అని చెప్పి వెళ్ళిపోతారు. పెద్దగా వద్దు నేను ఇలానే వేసుకుంటాను అని చెప్పే కస్టమర్లు అయితే అసలు నాకు లేరండి. సరే వదిన నువ్వు నీకు నచ్చినట్టే కుట్టు అని మాత్రం కంపల్సరీ అంటారు. ఇదిగోండి హ్యాండ్స్ కూడా నేను అటాచ్ చేసే ముందు ఒక్కసారి లెంత్ అన్నది కొలుచుకుంటాను. ఒక్కోసారి ఖర్చులో ఎక్కువ వెళ్ళిపోతుంది, ఒక్కోసారి ఖర్చులో తక్కువ వెళ్ళిపోతుంది. అందుకోసమని ఒకసారి చెక్ చేసుకొని ఎక్స్ట్రా ఏదైతే ఉందో అది ఒక్కసారి తీసేసుకొని మళ్ళీ ఒక స్టిచ్ అన్నది వేసుకుంటాను. కుట్టుకునేటప్పుడు ఒకటి రెండు సార్లు గమనించుకోండి. గమనించుకొని ఎక్కడ ఏ మిస్టేక్ చేసామా అన్నది చూసుకొని సర్చ్ చేసుకోండి. నెక్ అంతా ఇప్పుడు చంక డౌన్ చేస్తున్నాను, అంటే లోతు తీస్తున్నాను. లోతు తీసి ఎక్కడన్నా కుందన్స్ వచ్చాయేమో చూసుకొని రిమూవ్ చేసుకొని పైన ఒక స్టిచ్ కనుక వేసుకున్నాము అంటే హ్యాండ్ కటింగ్ అయితే హ్యాండ్ స్టిచ్చింగ్ చేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. ఇట్లా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ జాయిన్ చేసుకునేటప్పుడు కూడా మనం షోల్డర్స్ అన్నవి కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇలా మిడిల్లో డాట్ పెట్టుకోండి. డాట్ పెట్టుకొని కరెక్ట్గా ఈ డాటు అన్నది షోల్డర్ మీద ఉండేటట్టు చూసుకొని మనం ముందు సైడ్ కానీ వెనక సైడ్ కానీ స్టిచ్చింగ్ అన్నది చేసుకున్నాము అంటే ఈజీగా ఉంటుంది. ప్లస్ ఏంటంటే చంకలో ఫినిషింగ్ అన్నది బాగా వస్తుంది, ప్లస్ మార్క్ వస్తుంది. ప్లస్ సింబల్ రావడం వల్ల చంక ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం అదేమి చూసుకోకుండా ఎలా పడితే అలా స్టిచ్ చేసుకున్నాము అంటే షోల్డర్ జారిపోవడము, ముందుకి బ్లౌజ్ గుంజడము, ఇలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. అవి ఎక్కడొచ్చాయి ఎందుకు వచ్చాయి చాలామందికి అర్థం కాదు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. మనం స్టిచ్ చేసేటప్పుడు చేసే మిస్టేక్సే అవన్నీ.